హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు kharbuja juice చేస్తున్నానండి. అదే musk melon juice. ఈ kharbuja juice మనకి చాలా చల్లదనాన్ని ఇస్తుందండి మనకి బాడీకి. ఇది ఎలా తయారు చేసుకోవాలంటో చెప్తాను మీకు సింపుల్గా. ఇవి నేను శుభ్రంగా కడిగేసుకున్నానండి. కడిగేసుకుని శుభ్రంగా ఒక ఫ్యాట్ తెచ్చుకున్నాను. ఇవి కట్ చేసేసుకుందాం. నేనైతే juice తయారు చేసి ఇందులో వేయడం కోసమని నేను ఇలా కొంచెమే తీసుకున్నాను. మీరు juice వేసుకొని అవసరం లేదు అనుకుంటే కనుక ఆఫ్ చేసేసుకోండి. చూసారా, నేను ఇలా చేసేసుకున్నాను కదా. లోపల ఉన్న గింజలు తీసేసుకుందాం. చూసారా, మొత్తం గింజలు తీసేసాను. మళ్ళీ ఇంకొక గిన్నె తీసుకుని ఈ లోపల ఉంటుంది కదా పల్పు, అంటే గుంజండి మొత్తం ఇదంతా మనము నీట్గా కర్బూజా కాయలు ఏమీ లేకుండా మనం నీట్గా మొత్తం తీసేసుకుని అది కూడా ఒక గిన్నెలో వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి juice ఇది. పిల్లలకే కాదు, ముందు మనమే తాగేసి తర్వాత పిల్లలు వచ్చేటాడికి ఉంచొచ్చు కొంచెం తీసి. అలా ఆ కాయ కూడా సేమ్ కోసేసుకుని అలా తీసేసుకుందాం మొత్తం. చూసారా, మొత్తం పల్పు అంతా తీసేసి ఒక గిన్నెలో వేసుకున్నాం కదా. అవి మనము కొంచెం పీసులు తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇవి ఎందుకో మీకు లాస్ట్ చెప్తాను నేను. ఇలా కొంచెం తీసుకున్నాను నేను, రెండు కాయలు కాబట్టి మీరు ఒక్క కాయ తీసుకుంటే కనుక ఇందులో సగమే తీసుకోవాలి. ఇప్పుడు ఒక్క మిక్సీ జార్ తీసుకుని ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకుందాం. తర్వాత మనము గింజల్లో రసం వచ్చేస్తుంది కదండి, ఎవరికైనా వస్తుంది ఇలాగా. ఆ రసం వేస్ట్ చేయడం ఎందుకని నేను ఒక చికెన్ తీసుకుని వడకట్టుకుంటున్నాను. మొత్తం రసం అంతా అందులో వేసేసుకుని చూసారా ఎలా వస్తుందో. వేస్ట్ చేయడం ఎందుకు, juice చాలా బాగుంటుంది కదా. చాలా అది చూసారా, మొత్తం రసం అంతా నేను వడకట్టేసుకున్నాను. ఓన్లీ గింజలే మాత్రమే ఉన్నాయి. వాటర్ ఏమీ పోయకుండా మెత్తగా మిక్సీ పట్టేసుకుని తీసుకురావచ్చండి. ఇదిగో చూసారా, మెత్తగా మిక్సీ పట్టేసాను మొత్తం. ఇదంతా ఒక గిన్నెలో పోసేసుకుందాం. ఇప్పుడు మనకి ఎలాగా ఇది రెడీ అయ్యేటప్పటికి ఇంకొక పది నిమిషాలు టైం పడుతుంది కాబట్టి ఇది తీసుకెళ్ళి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి అప్పుడు కనుమ ప్రాసెస్ ఏం చేయాలి అంటే మీకు చెప్తాను నేను. తర్వాత టూ స్పూన్స్ సబ్జా గింజలు తీసుకున్నానండి. ఇవైతే ఇంకా సలవ సలవ ఇస్తుందండి మనకి బాడీకి సబ్జా గింజలు. అందుకోసమని ఇది కూడా వేసుకుంటే juiceలో చాలా చాలా బాగుంటుంది. దానికోసమని టూ స్పూన్స్ తీసుకుని కొంచెం వాటర్ పోసుకుని ఒక పది నిమిషాల ముందు నానబెట్టేసుకున్నాం అనుకో, ఈ పది నిమిషాలకి ఈ సబ్జా గింజలు ఉబ్బిపోయి ఉంటాయి. తర్వాత అప్పుడు మనం అవి వేరే ప్రాసెస్, ఇంకో ప్రాసెస్ ఉంది, అది అయినప్పటికీ ఇది కూడా రెడీ అవ్వి ఉంటుంది. ఇక నేను గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకున్నాను. మీరు గిన్నె అయినా నాన్ స్టిక్ అయినా ఏదైనా పెట్టుకోవచ్చు. ఒకటి పెట్టుకుని గ్యాసు సిమ్లో పెట్టేసుకుందాం. నేను ఇవి సగ్గు బియ్యం ఒక కప్పుడు తీసుకున్నాను. చూసారా, మీ ఇష్టం లేదు, సగ్గు బియ్యం అన్నీ ఇన్ని అని ఏం కాదు. నేనైతే కప్పుడు తీసుకుని ఇవి శుభ్రంగా రెండు సార్లు వాష్ చేసేసుకుని తెచ్చుకుంటాను. నానబెట్టుకోలేదు నేనైతే, ఇప్పటికిప్పుడే చేసేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఓ పది నిమిషాల ముందైనా ఒక గంట ముందైనా సరే మీకు టైం ఉంటే కనుక నానబెట్టుకోండి. నేను ఒక కప్పు సగ్గు బియ్యం తీసుకున్నాను కదా, అదే కప్పుతో వాటర్ పోసుకుంటున్నాను. మూడు కప్పులు వాటర్ పోసుకున్నాను. ఏ కప్పుతో తీసుకున్నా మూడు కప్పులు వాటర్ తీసుకోండి. ఇప్పుడు గ్యాస్ హైలో పెట్టుకున్నాను. శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను నేను సగ్గుబియ్యం. అవి వాటర్ ఏమి లేకుండా మనం తీసుకున్న వాటర్లోనే పోసుకుంటున్నాం. అలా మనం గ్యాస్ మీద పెట్టుకున్న సగ్గుబియ్యం తిప్పుకుంటూ మధ్య మధ్యన తిప్పుకోవాలి, లేకపోతే అడుగంటేస్తుంది. దానికోసమని తిప్పుకుంటూ సగ్గుబియ్యం కొంచెం మెత్తగా అయ్యేంతవరకు ఉడకబెట్టుకున్నాం. అదిగో చూసారా, నాకు ఇలా ఉడకడానికి పదిహేను నిమిషాలు పట్టింది. మీకు కనుక మూడు కప్పులు వాటర్ పోసుకున్నాక ఇంకా ఉడకలేదు, నీళ్ళు అయిపోయినాయి అని అనిపిస్తే కనుక ఇంకొక కప్పుడు వాటర్ పోసుకోండి, పర్వాలేదు. నాకైతే సరిపోయినాయి. ఇప్పుడు అవి ఉడికిపోయిన తర్వాత పాలు తీసుకున్నాను నేను. నేనైతే అర లీటర్ పాలు పోసుకుంటున్నాను. లీటర్ అయినా పోసుకోవచ్చు, రెండు కాయలు కాబట్టి లీటర్ పాలైనా పోసుకోవచ్చు. నేనైతే అర లీటరే పోసుకుంటున్నాను, సరిపోతుందండి juice. వేసుకుని తిప్పుకోండి ఇలాగా. తిప్పుకోకపోతే అవి సగ్గుబియ్యం అడిగంటేస్తాయన్నమాట. టూ స్పూన్స్ పాలు ముందే వేరే కప్పులో తీసుకుని పక్కన పెట్టుకున్నాను నేను, కస్టర్డ్ పౌడర్ కలుపుకోవడం కోసం అది. ఇవి ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాల వరకు తిప్పుకుంటూ కొంచెం పాలు మరిగేంత వరకు మరగబెట్టుకుందాం. మనం పక్కన తీసుకున్నాను కదా టూ స్పూన్స్ కానీ త్రీ స్పూన్స్ కానీ పాలు, అందులో టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను నేను. నేనైతే వెనీలా ఫ్లేవర్ వేసుకుంటున్నాను. మీ మీ దగ్గర ఏ ఫ్లేవర్ ఉన్నా పర్వాలేదు, ఏదైనా వేసుకోవచ్చు. ఇది ఉండలు లేకోకుండా శుభ్రంగా కలిపేసుకుందాం ఈ పౌడర్ని. ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నానో అదే కప్పుతో షుగర్ తీసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే కప్పుడు వేసుకోవచ్చు, లేకపోతే అరకప్పు వేసుకోవచ్చు. షుగర్ అన్నది మీ ఇష్టం బట్టి ఉంటుందన్నమాట. ఎక్కువ కావాలంటే కప్పుడు వేసుకోండి, తక్కువ కావాలంటే అరకప్పు వేసుకోండి. ఏమీ అవసరం లేదంటే మానేసి తేనె కలుపుకున్నా పర్వాలేదు. చివరిని ఒకసారి పంచదార కలిసేటట్టు ఒకసారి తిప్పుకున్నాం. ఇప్పుడు పాలు మరిగిపోయినాయి. ఐదు నిమిషాలకి పంచదార వేసిన ఐదు నిమిషాలకి పాలు మరిగినాయి. ఒకసారి కస్టర్డ్ పౌడర్ వేసుకున్నాక ఒకసారి మనం మళ్ళీ పాలలో వేసుకునేటప్పుడు ఒకసారి కలుపుకుని తిప్పుకుంటూ వేసుకోవాలి. ఎందుకోసమంటే ఉండలు కట్టేస్తుంది అన్నమాట, దానికోసమని బాగా తిప్పుకోవాలి ఎక్కువ.
ఉండలు కట్టుకోకుండా ఒక్క ఐదు నిమిషాల వరకు తిప్పుకుంటూ ఉడకనివ్వాలి. ఇలా అంచులు అంచులు వెంట మీగడ పడుతుంది కదా, ఆ తొరకనే పైన తొరకనే అన్నీ తిప్పుకుంటూ ఒక ఐదు నిమిషాల వరకు ఉడకనిద్దాం. చూసారా ఐదు నిమిషాలకి ఎలా బిగిసిపోయిందో? అదిగోండి, ఐదు నిమిషాలకి ఎలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఇది మొత్తం చల్లార్చుకోవాలి. తిప్పుకుంటూ బాగా చల్లార్చుకుందాం. అదిగో చూసారా చల్లారిపోయింది. ప్యాన్ కింద పెట్టి తిప్పుతూనే ఉన్నాను. చూడండి ఎంత చిక్కగా అయిపోయిందో. సగ్గు బియ్యం చూసారా ఎంత బాగా ఉడికినాయో. అదిగో చూడండి, అంత బాగా ఉడకాలి సగ్గు బియ్యం. సరే, ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా ఇందాక kharbuja juice, అది కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకుందాం. కలర్ చూసారు ఎంత బాగుందో. ఇది మీరు తాగడానికి లేదు కానండి, తాగితే అబ్బో చాలా చాలా బాగుంటుంది. అందుకే ఒక్కసారి మీరు ట్రై చేయండి ఇది చూసి, సేమ్ ఇలాగే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇందాక కర్బూజా ముక్కలు తీసుకున్నాను కదా, కొంచెం పక్కన పెట్టుకున్నాను కదా, అవి చిన్న చిన్న పీసుల కింద చేసేసుకున్నాను. అవి కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇవి కర్బూజా ముక్కలు మనం స్పూన్ ఇచ్చుకుని తీసుకుని తిన్నామనుకో, juice అయితే మామూలుగా తాగేస్తాం. తినేటప్పుడు కూడా ఈ సగ్గు బియ్యం గట్ట తింటాం కాబట్టి మనం తినేటప్పుడు పళ్ళ కింద పడి చాలా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అన్నమాట. అదిగోండి, నేను కర్బూజాకాయలు అందుకే కదా అలా కోసుకున్నానని చెప్పాను మీకు juice వేసుకోవడం కోసం. మా బాబులిద్దరికి ఇలా వేసి ఇస్తే juice చాలా ఇష్టమండి, అందుకోసమనే నేను అలా కర్బూజాకాయలను అలా తీసుకున్నాను. దీని నిండా కొంచెం వెళ్తుంచుకుని juice వేసేసుకుందాం. తిప్పుకుంటూ వేసుకుందాం, ఎందుకంటే సగ్గు బియ్యం గట్ట ఉంటాయి కదండి, దానికోసమని తిప్పుకుంటూ వేసుకుందాం. మా పెద్ద బాబుకి పెద్దది, చిన్న బాబుకి చిన్నది. అలా వేసేసుకుని మనం ఇందాక సబ్జా గింజలు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, చూసారా అవి ఎలా ఉబ్బునియో, అవి పైన వేసుకుందాం. ఇవైతే చాలా సలవ కదండి, చాలా చాలా బాగుంటుంది juiceలో, ఏ juiceలోనైనా బాగుంటాయి ఈ సబ్జా గింజలు. నేను కొంచెం జీడిపప్పు, బాదం పప్పు, ఖర్జూరం నేను చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకున్నాను, అవి కూడా పైన వేసుకోవచ్చు. ఇంకే డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టం. ఖర్జూరం అయితే చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట ఇందులో మనం తీసుకుని తినేటప్పుడు. kharbuja juice చూసారా ఎంత బాగుందో. నచ్చిందండి మీకు? నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి, పిల్లలకు పెట్టండి చేసి, చాలా చాలా బాగుంటుందండి juice అయితే. అస్సలు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎలా చేసినా కూడా సూపర్గా వస్తుంది అన్నమాట, అంత బాగా వస్తుంది. మీరు ట్రై చేయండి ఒక్కసారి, ఎలా వచ్చింది ఏంటో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.